రాజకీయాల్లో అందరినీ కలుపుకుపోతేనే విలువలు. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. మహబూబ్ నగర్ విద్యానిధికి మంచి స్పందన లభిస్తుంది. వివిధ వర్గాల నుండి విద్యానిధికి పలువురు చేయూతనందిస్తున్నారు. మహబూబ్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి శ్రీకారం చుట్టిన విద్యానిధి కార్యక్రమానికి అపూర్వ స్పందన లభిస్తుంది. అందులో భాగంగా శనివారం పలువురు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి విద్యానిధికి చేయూతనందిస్తూ పలువురు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, రాజకీయాలంటే అందరినీ కలుపుకొని పోవడమే మంచిదని, అప్పుడే విలువలతో కూడిన రాజకీయాలు ఉంటాయని, ముఖ్యంగా తాను ఆలోచించి శ్రీకారం చుట్టిన విద్యానిధి కార్యక్రమానికి మహబూబ్ నగర్ ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని, అందులో భాగంగా ఇప్పటికే దాదాపు ఐదు లక్షలకు పైగా పలువురు విద్యానిధికి చేయూతనందించారని, వాటికి సంబంధించిన చెక్కులను కలెక్టర్కు అందజేయడం జరిగిందని, ప్రతి పైసాకు లెక్క ఉంటుందని, నీతి నిజాయితీతో విద్యార్థులకు చేయూతనందిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, మాజీ municipal chairman Anand Kumar Goud, D C C ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు కొంచెం ముందు
ఏంటి?
Sir
అదే వర్కౌట్ చేయమన్నా.
sir sir
exemption ఉంటే ఇంకా బాగుంటుంది.
కార్పొరేట్స్ ఇస్తా అంటున్నారు.
వాళ్ళ లీడర్ అన్న తమ్ముడు కొంచెం
ma'am
అచ్చా,
పాప బర్త్డే రోజు ఇచ్చారు.
చెప్పిన దానికంటే ఎక్కువ వస్తుందా లిస్ట్ కంటే?
sir sir madam
మనం ఆల్రెడీ
కొద్దిగా తమ్ముడు తమ్ముడు sir sir okay madam.
ఏయ్, ఆగండి.
చెక్స్ ఏమైనా పట్టుకున్నా అట్లా పట్టుకోండి, మీరు పట్టుకోండి.
వీటన్నిటి కోసం మనకు ఒక నిధి ఉండాలి మహబూబ్నగర్ నియోజకవర్గ ప్రజల కన్నా ఆలోచన ఈరోజు పట్టణ ప్రజలు కానీ పట్టణంలోని ప్రముఖులు కానీ చాలా ఓపెన్ హార్ట్ తోటి దానికి స్వాగతం పలుకుతూ ఈ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం లక్ష్యం రెండు కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మేము ఓవర్కమ్ చేస్తాం. కలెక్టర్ గారు మిగతా ఉన్నతాధికారులు కూడా ఈ నిధిలో ఉద్యోగస్తులను కూడా భాగస్వాములు చేయడానికి వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. సమాజంలోని అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ఈ నిధికి కంట్రిబ్యూషన్స్ వస్తూ ఉన్నాయి. గతంలో నేను చెప్పిన శాల్వాలు, బొకేలు, దండలు తీసుకురావద్దు, ఆ నిధులతో పుస్తకాలు ఇవ్వండి పేద విద్యార్థులకు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఇస్తామంటే అప్పుడు చాలామంది దాదాపు పదివేల పుస్తకాలను మేము జమ చేయగలిగినాం పోయినసారి. అవన్నీ కూడా స్కూల్స్లలో తిరిగి మా స్టాఫ్ కానీ నాయకులు కానీ పేద పిల్లలకి ఇచ్చేశారు. అలాగే ఈరోజు మన మహిళా సంఘం సంబంధించిన సభ్యురాళ్ళు మన కౌన్సిల్ మీటింగ్ అయితే వచ్చి మేము షాల్స్ అవన్నీ తీసుకురాలేదు మీ మాట ప్రకారం, ఆ షాల్కి అయ్యే ఖర్చు అంతా జమ చేసి ఇరవై వేల రూపాయలు మహబూబ్ నగర్ విద్యానిధికి ఇస్తున్నామని చెప్పి వారు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారికి ఆ ఇరవై వేల రూపాయల డీడీని కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక ఉద్యమం లాగా కొనసాగాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. చాలా మంచి కార్యక్రమాలు ఈ విద్యానిధి ద్వారా మనం కొనసాగించుకోవచ్చు. ఉదాహరణకు ఈ నెలలో కొనాపాలమూరు దగ్గర ఒక స్కూల్కి పోయినప్పుడు అక్కడ ఉన్న హెడ్ మిస్ట్రెస్ గారు వాళ్ళ బాధని చెప్పిండ్రు. ఆ చుట్టుముట్టున్న ఆకతాయిలు గోడ దుంకి ల్యాబ్లను ధ్వంసం చేస్తూ ఉన్నారు, ఫ్యాన్లను విరగొట్టి తీసుకుపోతూ ఉన్నారు, కుళాయిలు దొంగతనం, ట్యాప్లు దొంగతనం చేస్తూ ఉన్నారు అని చెప్తే ఇమ్మీడియట్గా సీసీ కెమెరాలు అక్కడికి కావాలని చెప్పి రిక్వెస్ట్ చేసి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించడం జరిగింది. దాదాపుగా ఒక లక్ష రూపాయలు అనుకుంటా, తెలియదు, అది బిల్లు వస్తే తెలుస్తుంది. అంటే నాలుగైదు రోజుల వ్యవధిలో ఆ సమస్యకు మనం పరిష్కారం కనుక్కున్నాం. కాంపౌండ్ వాళ్ళ హైట్ను కూడా మనం ఫెన్సింగ్ చేసుకోవాలని చెప్తా ఉన్నాం. సో ఇటువంటి చిన్న చిన్న పనులను మనం పూర్తి చేసుకుంటాం. వాళ్ళందరూ ఇప్పుడు ఆ పిల్లలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అలాగే ఈరోజు ఉదయం షోటోకాన్ కరాటేకి సంబంధించిన మన మహబూబ్ నగర్కు చెందిన పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కాంపిటీషన్స్ కోసం వైజాగ్ వెళ్తూ ఉన్నారు.
ఆ పిల్లలకు రవాణా ఛార్జీల కింద అక్కడ అకామిడేషన్ ఛార్జెస్, చేతి ఖర్చు కింద ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇట్లా మన మహబూబ్ నగర్ పిల్లలు ఎక్కడ కార్యక్రమాలకు వెళ్ళినా, ఏ కాంపిటీషన్స్కు, స్పోర్ట్స్కు వెళ్ళినా వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చేయడం, వాళ్ళకు వేన్నీళ్ళకు చన్నీళ్ళకు తోడులాగా ఏదో విధంగా వాళ్ళకు బూస్టప్ ఇవ్వడము, కాన్ఫిడెన్స్ పెంచడం ఈ మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా సాధ్యమవుతూ ఉంది. ఇది ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాదు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎవ్రీ మంత్ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా బయటకు వస్తుంది, కలెక్టర్ గారి దగ్గర ఉంటుంది. ఏమైనా పనులు కావాలంటే వారికి మనము లెటర్ రాస్తే అక్కడి నుంచి రిలీజ్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా క్యాష్ జమ చేయాలన్నా, డీడీలు జమ చేయాలన్నా, చెక్కులు జమ చేయాలన్నా కలెక్టర్ గారి దగ్గర తీసుకొచ్చుకొని అక్కడ వారి ద్వారా ఇస్తూ ఉన్నాం. నా దగ్గర ఒక రిజిస్టర్ పెట్టుకుంటా ఉన్నా, సిపిఓ గారి దగ్గర కూడా ఒక రిజిస్టర్ ఉంటుంది. ఎవరు జమ చేశారు, ఎప్పుడు జమ చేశారు, వాళ్ళ అడ్రస్ ఏంది, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంది, అంటే టోటల్ పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఈ మహబూబ్ నగర్ విద్యానిధి అనే ప్రోగ్రామ్ని మనందరం కలిసి సక్సెస్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మేము పట్టణంలో ఉన్న ప్రముఖులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరందరూ కూడా మీకు చేతనైనంత మహబూబ్ నగర్ విద్యానిధికి ఫండ్స్ రేజ్ చేయడంలో నాకు కానీ జిల్లా యంత్రాంగం కానీ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ఎంత పర్టికులర్ ఈరోజు ఎంత?
ఈరోజు మూడు లక్షల ముప్పై ఏడు వేల రూపాయలని దాదాపు ఎనిమిది మంది కలిసి ఈరోజు కంట్రిబ్యూషన్ చేయడం జరిగింది. గత నెలలో దాదాపుగా ఐదు లక్షలు కొద్దిగా అటు ఇటుగా అంటే చేయడం జరిగింది. అంటే జనవరి నెల అకౌంట్ ఇవన్నీ డిక్లేర్ చేసింది జనవరి నెలలో. ఫిబ్రవరి నెలలో ఖచ్చితంగా ఒక ముప్పై నలభై లక్షల రూపాయలు మనకు అకౌంట్లోకి వస్తాయని చెప్పి కమిట్మెంట్లు చాలామంది ఇస్తూ ఉన్నారు. మనం ఎవరిని కూడా ఫోర్స్ చేయట్లేదు, అడగట్లేదు. వాళ్ళే వాలంటరీగా ముందుకొచ్చి ఒక మంచి కార్యక్రమం ఎమ్మెల్యేగా నేను, జిల్లా అధికారులు కలిసి చేస్తున్నాం, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది కాబట్టి మా వంతు మేము చేస్తాము అని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. ఇంకోటి ముఖ్యమైన విషయం, రమేష్ అని పాతపాలమూరు నివాసి, ఆ పాప బర్త్డే రోజు పదకొండు వేల నూట పదకొండు రూపాయలు విద్యానిధికి డొనేషన్ ఇచ్చిండ్రు. అంటే బర్త్డే అప్పుడు కానీ పెళ్ళిళ్ళప్పుడు కానీ ఒక శుభకార్యం ఇంట్లో జరుగుతూ ఉంటే మేము మంచి కార్యక్రమాలు మా ఇంట్లో చేసుకుంటున్నాము, కానీ ఇవన్నీ చేసుకోలేని విద్యార్థులు కూడా ఉంటారు, వాళ్ళ కోసం మనం కొద్దిగా ఖర్చు చేద్దాం సమాజం కోసం అన్న ఆలోచన కూడా మెల్లమెల్లగా ఇప్పుడే మన మహబూబ్ నగర్ వాసుల్లో వస్తూ ఉంది. రాజకీయాలంటే కన్స్ట్రక్టివ్గా సమాజానికి ఉపయోగపడే విధంగా అందరినీ కలుపుకొని పోవడమే రాజకీయం యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ కార్యక్రమాన్ని మహబూబ్ నగర్ బేస్గా ఇక్కడ మనం మొదలుపెట్టినాం కాబట్టి మనందరం కూడా పాజిటివ్ దృక్పథంలో మనం ఆలోచన చేసి ఈ మహబూబ్ నగర్ విద్యానిధికి కంట్రిబ్యూట్ చేయమని అడుగుతూ, మొన్న స్టేడియం గ్రౌండ్కి వెళ్ళినప్పుడు ఆర్చరీ పిల్లలు అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. నేషనల్స్కి పోయినారు ఇద్దరు పిల్లలు, మన మహబూబ్నగర్ బిడ్డలు. కానీ వాళ్లకు వాళ్ళ రేంజ్ ఏదైతే ప్రాక్టీస్ చేసుకుంటున్నారో అది సెవెంటీ మీటర్స్ ఉండాలి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో, అది లేదు. ఇమ్మీడియట్గా చైర్మన్, ముడా చైర్మన్ గారు, అప్పుడు ఉన్న మున్సిపల్ చైర్మన్ గారు మేము అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. వాళ్ళకి ఇమ్మీడియట్గా ఆదేశాలు ఇచ్చినాం, ఈ ఇంటర్నేషనల్ రేంజ్ ఎంత డిస్టెన్స్లో ఉంటుందో అంత డిస్టెన్స్లో మన ఆర్చరీ రేంజ్ కూడా ఉండాలి స్టేడియంలో అని చెప్పి, దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి, ఎస్టిమేట్స్ చేయండి, మన పిల్లల స్పోర్ట్స్ కోసం మనం విద్యానిధి నుంచి దానికి ఇద్దాము, ఆలోచన చేద్దామని చెప్తే వాళ్ళందరూ ఆ ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఎన్నో మంచి కార్యక్రమాలు ఖచ్చితంగా ఈ విద్యానిధి ద్వారా జరుగుతాయి. దానివల్ల కొన్ని వేల మంది విద్యార్థులకు ఉపయోగం ఖచ్చితంగా కలుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఓకే.